Hello, hi, good evening to all. I'm Doctor Varija Vudhayaraju. Upload చేసిన వీడియోలో మ్యూజియాలజీ గురించి చెప్తూ ఉన్నాను కదా, త్రీ వీడియోస్లో చెప్పాను. సో ఇప్పుడు నెక్స్ట్ వీడియో ఏంటంటే, మీకు ఆల్రెడీ చెప్పాను, యూఎస్ దాంట్లో యూకేలో అంటే ఫారిన్ కంట్రీస్లలో కోర్సు ఎక్కడెక్కడ ఉంది, ఎలా చేయొచ్చు అని చెప్పాను. ఇప్పుడు ఫస్ట్ అందరూ తీసుకునేది, అందరికీ ప్రపంచమంతా నచ్చేది యూఎస్ కాబట్టి ముందు యూఎస్ గురించి చెప్తాను నేను. యూఎస్లో చాలా యూనివర్సిటీలు అండ్ మ్యూజియంస్లో ఇన్స్టిట్యూట్స్ ఉంటాయన్నమాట. ఎందుకంటే మన దగ్గర కూడా నేషనల్ మ్యూజియంలో national museums national museum institute ఉందన్నమాట. సో అక్కడ డీమ్డ్ యూనివర్సిటీ అంటారు వాటిని. So so many programs offer చేస్తుంది, మ్యూజియాలజీ, కన్జర్వేషన్, హెరిటేజ్ ఇవన్నీ కూడా. సో అలాగే అక్కడ కూడా కొన్ని మ్యూజియంస్ ఆఫర్ చేస్తాయి. అలాగే మెయిన్ మెయిన్ యూనివర్సిటీస్, మీరు అనుకోవచ్చు ఏదో చెత్త యూనివర్సిటీస్ అని, కాదు, చాలా మంచి పెద్ద పెద్ద యూనివర్సిటీస్ ఆఫర్ చేస్తున్నాయి. వాటిలలో మీకు ఫస్ట్ చెప్పాలంటే యూనివర్ సౌత్ ఫ్లోరిడా యూనివర్సిటీ ఆఫర్ చేస్తుంది, and Florida South Florida University offer చేస్తుంది, అండ్ స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ ఆఫర్ చేస్తుంది, కొలంబియా యూనివర్సిటీ న్యూయార్క్ ఆఫర్ చేస్తుంది, University of Arizona and set Seton Hall University చేస్తుంది museum studies, the University of the City University of New York చేస్తుంది, అండ్ ఇంకా ఇలాగే మెక్సికో యూనివర్సిటీ చేస్తుంది, University of New Mexico and University of Florida, South Florida వేరు, ఫ్లోరిడా వేరు. ఇలాగా టాప్ ర్యాంకింగ్ ఉన్న చాలా యూనివర్సిటీస్ ఆఫర్ చేస్తున్నాయి. దీనికి వెళ్ళడానికి మరి ఎలాగ ఫెలోషిప్స్ మేము ఖర్చు పెట్టుకొని వెళ్ళాలంటే అవసరం లేదు. మీకు మంచి హై ప్రొఫైల్ ఉండి అన్నీ ఉంటే, ముందే చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీకు అన్ని మంచి ప్రొఫైల్ ఉండి అన్నీ ఉంటే కనుక ఇండియన్ గవర్నమెంట్ ఆల్సో ఫెలోషిప్స్ ఇస్తోంది ఈ కంట్రీస్కి వెళ్ళడానికి. మ్యూజియాలజీ ప్రత్యేకమైన ఫెలోషిప్స్ ఉన్నాయి ఇండియన్ గవర్నమెంట్లో కూడా. మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో ఇండియన్ గవర్నమెంట్ ఫెలోషిప్స్ ఏంటి చెప్తాను. ఇప్పుడు కూడా ఇక్కడ యుఎస్లో మనకి యుఎస్లో కూడా ఫెలోషిప్స్ ఇస్తారు, కాకపోతే వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత మాత్రమే ఇస్తారనమాట. ముందు అప్లై చేసుకునేటప్పుడు మనం మెన్షన్ అవుతుంది, మన దా పర్టిక్యులర్స్ మనకు వచ్చే ఆఫర్ లెటర్లో, సీట్ ఆఫర్ లెటర్లో ఉంటుంది. కాకపోతే అక్కడికి వెళ్ళాక మాత్రమే ఇస్తారు. సో అందుకని ఇండియన్ వాటివి కూడా తీసుకొని మనం ఇండియన్ ఫెలోషిప్స్ తీసుకొని కూడా ఫారిన్ కంట్రీస్లో మనం చదువుకోవచ్చు అనమాట. ఇది యూఎస్ఏలో నేను కొన్ని మచ్చుకు మాత్రమే చెప్పాను. మీరు ఇంకా గూగుల్ సెర్చ్లో చేయండి, చాలా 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 దొరుకుతాయి. మంచి మంచి స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ, కాల South Florida University, Arizona University, Mexico University, city న్యూయార్క్లో, ఇలా చాలా చోట్ల మీకు యూఎస్ఏలో ఉంటుందన్నమాట. అంటే టాప్ మోస్ట్ కంట్రీగా యూఎస్కి వెళ్ళడానికి అందరు ఇష్టపడతారు కదా, నేను అదే చెప్తున్నాను ముందు. తర్వాత నెక్స్ట్ యూకే అవన్నీ కూడా నెక్స్ట్ కంట్రీస్ కూడా చెప్తాను. సో అన్ని ఫెలోషిప్స్ మనం ఇండియన్ గవర్నమెంట్ త్రూ కూడా ఎలా వెళ్ళొచ్చు కూడా నేను చెప్తాను అన్నమాట. ప్రత్యేకమైన మ్యూజియాలజీ కోర్సు చేయడానికి ప్రత్యేకమైన ఫెలోషిప్స్ ఉన్నాయి. ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి, ఏ సబ్జెక్టుకు లేని offers, opportunities. Okay, thank you one and all.